నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైట్ రాజుకు సంబంధించిన కువైట్ రాజుగారికి కానీ, అలాగే కువైట్ రాజ కుటుంబీకులకు కానీ, కువైట్లో ఉన్న కువైటీ పౌరులకు కానీ, ప్రవాసులకు కానీ, భారతీయులకు కానీ, అమెరికన్లకు కానీ కువైట్ చట్టాన్ని ఒకే విధంగా వర్తింపజేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఇందులో భాగంగా కువైట్లో మనీ లాండరింగ్ మరియు వడ్డీ నేరాలకు పాల్పడిన ఒక కువైట్ రాజ కుటుంబానికి చెందిన వ్యక్తి తప్పించుకుంటూ తిరుగుతూ పరారీలో ఉన్నాడని చెప్పి అతని గురించి పోలీసులు కేసు నమోదు చేసి అతని గురించి గాలింపు చర్యలు చేపట్టారు. అలాగే అతను ఎక్కడ వెతికినా సరే దొరకడం లేదు. అలాగే దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అతని యొక్క కదలికలను శోధించడం, దర్యాప్తు చేయడం మరియు నిశితంగా ట్రాక్ చేయడం ప్రారంభించింది. దీంతో అతన్ని అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశం యొక్క చట్టం వర్తింపులో న్యాయం మరియు సమానత్వం ఉండేలా పాలక కుటుంబ సభ్యులతో సహా ప్రతి ఒక్కరిని చట్టాన్ని సమానంగా వర్తింపజేస్తూ ఉన్నామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరొకసారి ధృవీకరించింది. కువైట్లో ఎవరైనా సరే కువైట్ రాజకుటుంబానికి చెందిన వారు కానీ, ప్రవాసులు కానీ, కువైటీ పౌరులు కానీ ఎవరు తప్పు చేసినా సరే చట్టాన్ని అందరికీ ఒకే విధంగా వర్తింపజేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. మరి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో నిజంగా కువైట్లో చట్టం అందరికీ ఒకేలా ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్నా. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చెబుతూ ఉన్నట్లు నిజంగా కువైట్లో అందరికీ చట్టం ఒకేలా ఉందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.